అందరికీ నమస్కారం. మా జాతీయ ప్రధాన కార్యదర్శి యువనేత నారా లోకేష్ గారు శ్రీకాకుళం జిల్లా పర్యటనకి వెళ్తే ఈ వైసీపీ అధికార పార్టీకి ఉలికెందుకు, పలికెందుకు, అంత భయం ఎందుకు? మా కార్యకర్త పరామర్శకు నారా లోకేష్ గారు వెళ్తే ఆయన అడ్డుకుంటారా? ఏం జగన్మోహన్ రెడ్డి, నీ తాత జాగీరా ఈ రాష్ట్రం? ఏం అప్పలరాజు, ఏం కొవ్వెక్కి కొట్టుకుంటున్నావా? శ్రీకాకుళంలో నారా లోకేష్ గారు రాకూడదా? మా కార్యకర్తలు మేము పరామర్శించడానికి మీకు వచ్చిన అడ్డం ఏంటి? మీకు వచ్చిన నొప్పి ఏంటి? లోకేష్ గారికి వస్తున్న ప్రజా ఆదరణ చూసి లోకేష్ గారు ఈ ప్రభుత్వాన్ని ఎలా ప్రశ్నిస్తారో, వాళ్ళ అవినీతిని ఎక్కడ బయట పెడతారో, వాళ్ళ భూ కబ్జాలను ఎక్కడ బయట పెడతారో, మా కార్యకర్తలకు ఏ విధంగా దాడులు చేస్తారో రాష్ట్రానికి అంతా తెలుస్తుందని మా యువనేత నారా లోకేష్ గారిని అడ్డుకుంటారా? మా రాష్ట్ర అధ్యక్షుల్ని, మా ముఖ్య నేతల్ని అరెస్ట్ చేస్తారా? ఏ జగన్మోహన్ రెడ్డి, అంత భయం ఎందుకు? అంత భయం ఎందుకు? అడ్డుకుంటారా? పోలీసుల్ని మీ బంట్రోతుల్లాగా వాడుకుంటారా? ఈ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థను ఈరోజు మీ చెప్పు చేతుల్లో పెట్టుకొని మమ్మల్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి, మేము అనుకుంటే ఆ రోజు మీ పాదయాత్ర కొనసాగేదా? నీ రాష్ట్రంలో తిరుక్కులు ఉంటావా? ఈ రాష్ట్రానికి వచ్చుంటావా? అంతిమ గడియలు మొదలయ్యాయి. నీ పార్టీ బంగాళాఖాతంలో కలిపేస్తాం. ప్రజలంతా ఈరోజు నీ యొక్క నిరంకుశ పాలనను దుమ్మెత్తి పోస్తున్నారు, కాకరించి మోస్తున్నారు. నారా లోకేష్ గారిని అడ్డుకుంటావా? సిగ్గుందా నీకు? ఈ ప్రభుత్వానికి సిగ్గుందా? ఆ మంత్రికి సిగ్గుందా? ఇదేనా ప్రజాస్వామ్యం? డీజీపీ గారు ఏం చెప్పారు? శాంతియుతంగా మీరు ఎవరినైనా ఏమైనా చేసుకోవచ్చు అంటే ఈరోజు నారా లోకేష్ గారు అన్న కత్తులు కటాలతో బయలుదేరారా? మా కార్యకర్తలు పరామర్శించడానికి మా నేతల పెళ్ళిళ్ళకి వెళ్తా ఉంటే మీకు భయం ఏంటండి? ఎంత వణుక, ఎంత భయమా? అర్థమైపోయింది, మీరు ఓడిపోతున్నారు, మీకు అర్థమైపోయింది. దాన్ని పోలీసులు అడ్డం పెట్టుకొని మీ రాజరికాన్ని, మీ రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు. ఎక్కువ రోజులు కొనసాగదు. ఈరోజు మీకు చమరగీతం పాడే రోజులు దగ్గరలోనే ఉన్నాయి.